రీల్స్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ మీద Nani హీరోగా Krishnagadi Veera Premagadha అనే సినిమా రిలీజ్కి రెడీగా ఉంది. ఫిబ్రవరి 12th release చేస్తున్నాం. పోస్ట్ ప్రొడక్షన్ అంతా జరుగుతుంది. ఎందుకు అంటే అందరూ చాలామంది కొత్త టెక్నీషియన్స్ వర్క్ చేశారు. సో వాళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేసి మీ సపోర్ట్, ఎంకరేజ్మెంట్, అంటే చాలా ప్యాషనేట్గా వర్క్ చేశారు అందరూ కొత్త వాళ్ళు కాబట్టి. మా డిఓపి యువరాజు కానీ, మ్యూజిక్ విశాల్ శేఖర్, then మా art director Avinash, line producer Harish Katta, తర్వాత Hanu okay second film, Jai dialogues, additional dialogues అన్నమాట జై, తర్వాత లిరిసిస్ట్ కేకే. అంటే చాలా వైబ్రెంట్ టీమ్ అన్నమాట.
అంటారు కానీ కొత్త వాళ్ళతో ఎందుకు తీరని. సో ఈసారి ఫస్ట్ టైం యంగ్ టీమ్తో తీసాము. అండ్ ఏ ఎంకరేజ్మెంట్ అయితే ఎలా ఎంకరేజ్ చేద్దామని మీరు చూస్తున్నారో ప్రెస్ వాళ్ళు అందరూ ఈ టీంని ఎంకరేజ్ చేయాలని. Definitely all of them worked very very hard అండి. డే అండ్ నైట్ వర్క్ చేసి February 12th it will be a visual and entertainment feast. Thanks.
నా పేరు యువరాజ్ అండి. Krishnagadi Veera Premagadha cinematographer. First ఇలాంటి సినిమాకు నాకు అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్స్ రాము గారు, గోపి గారు, అనిల్ గారు, అందరికీ చాలా చాలా thanks. And Hanu Raghavapudi, my director, he gave me a very good support and he made a fantastic screenplay in this film. And music Vishal, he did a fantastic visual treat. RR కూడా చాలా బాగా చేశారండి. Art director Avinash and Jai writer. And ఈ సినిమాలో అందరికీ చాలా చాలా thanks చెప్పాలి. Especially assistant directors Ramesh, Arun, Satish, Akhil, Raju and my supporting team, my assistants Sandil, Shiva, అందరికీ చాలా thanks. My light man crews, వాళ్ళు లేకపోతే నాకు చాలా కష్టం.
Music for Krishnagadi Veera Premagadha. I would like to extend my thanks to Hanu sir, 14 Reels production, and great work by UV. Special thanks to our director sir and Jai. The songs have, I'm sure you would have heard the songs. RR has come out pretty good, and the whole movie in itself is looking high on emotions, and it has got its own magic moments here and there. So it is a tight and very racy movie as of now, and it's looking good, and we are very confident about it.
నా పేరు అవినాష్. ఫస్ట్ టైం ఈ సినిమాకి డెబ్యూట్ ఆ డైరెక్టర్గా వర్క్ చేశాను.
ఇండస్ట్రీ నాకు కొత్త అయినా నాకు వచ్చిన టీమ్ సపోర్ట్ మాత్రం చాలా ఇమెన్స్గా వచ్చింది. నా టీమే కాదు, ఆ డిపార్ట్మెంట్ అనే కాదు, అసిస్టెంట్ డైరెక్టర్స్ టీం కూడా ఒక టీం లాగే వర్క్ చేసాం. సినిమా ఇండస్ట్రీలో 24 క్రాఫ్ట్స్ ఉన్నా కూడా మేమంతా ఒకే టీం లాగా వర్క్ చేసి, నా డిపార్ట్మెంట్ కాదు ఈ డిపార్ట్మెంట్ కాదు అనేది లేకుండా 100% ప్రతి ఒక్కడు నాది అనే సినిమా కాన్సెప్ట్తోనే వర్క్ చేశారు. దానికి నేను చాలా ప్రౌడ్ అండ్ చాలా happy to have such kind of a team.
ఇది దగ్గర దగ్గర ఒక 1.5 ఇయర్ నుంచి జరుగుతున్న ఒక ప్రాసెస్ యాక్చువల్గా ఇన్ రైటింగ్ స్టేజెస్ నుంచి. ఆ స్టేజ్ నుంచి మాట్లాడుకుంటే ఫస్ట్ ఈ కథ గురించి. ఓకే, ఫస్ట్ సినిమా యాక్చువల్లీ ఇప్పుడు రిలీజింగ్ స్టేజ్లో ఉందండి. Just in 12th we're gonna release the film. First paper నుంచి ఇక్కడ దాకా రావడానికి మధ్యలో ఆల్ స్టేజెస్లో ఒకళ్ళు అంటే ఇప్పుడు కనపడుతున్న వినపడుతున్న పేర్లతో పాటు వినపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి హెల్ప్ చేసిన వాళ్ళు ఆల్ స్టేజెస్ నుంచి వాళ్ళందరికీ చాలా thanks. Krishna గారి వీరప్రేమ గాథ, ఇది కథ కాదు గాథ. ఎందుకంటే there's too many emotions which is revolving each around. వాళ్ళిద్దరి మధ్యలో జరిగే కొన్ని సంఘటనలు, కొన్ని మూమెంట్స్, వీటి మధ్యలో పుట్టిన ఒక కథ ఇది. దీంట్లో కృష్ణ క్యారెక్టర్ చాలా కొత్తగా ఉంటుంది. First Nani is the main lead as Krishna, అందరికీ తెలిసిందే. ఎలా చేశాడంటే Nani, నాకు మాటలు రావట్లేదు చెప్పడానికి, అంటే నేను కృష్ణని ఎలా అయితే చూసానో రాసినప్పుడు దానికి నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళిపోయాడు. యాక్చువల్గా I was stun. ఇప్పటికీ నాకు చాలా స్టన్నింగ్గా ఉంటుంది ఆ మూమెంట్స్ నానితో వర్క్ చేయటం. సో ఇన్ యాక్టర్ బ్రహ్మాజీ గారు, సంపత్ గారు అండ్ Mehareen, పిల్లలు, వీళ్ళందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఎక్కువ హార్డ్ వర్క్ చేశారు ఈ ఫిలింకి. వాళ్ళు చేయాల్సిన అవసరం ఉన్నా లేకపోయినా సరే thanks to all of them. And next technicians వస్తే యువరాజ్, దగ్గర దగ్గర 1 ఇయర్ నుంచి జర్నీ చేస్తున్నాం ఇద్దరం ఇదే కథతోటి. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్రేమ్ కంప్లీట్గా పేపర్ మీద డిజైన్ అయింది, అలా స్క్రీన్ మీదకి వచ్చింది. So the whole credit goes to Yuvaraj. మామూలుగా చేయలేదు, మామూలుగా కష్టపడలేదు, ఇన్ his own way చాలా కొత్తగా ట్రీట్ చేశాడు ఎవ్రీ విజువల్. డెఫినెట్గా చాలా బాగుంటుంది తన work, has a very bright future. And next music director Vishal. విశాల్తో నాకు ఒక 3 ఇయర్స్ రిలేషన్ ఉంది. 3 ఇయర్స్ నుంచి నాకు పరిచయం, బాగా మంచి ఫ్రెండ్. నేను 3 ఇయర్స్ నుంచి నేనేం సినిమా చేయలేదు. ఎప్పుడు అనుకునేవాడిని దీంతో చేయాలని, బట్ లాస్ట్ ఇయర్ మొదలైంది సినిమా, అప్పుడు వచ్చాడు. Extraordinary talented fellow. ఇది జస్ట్ నిజంగా ఒక టీజర్ విశాల్కి ఈ ఫిల్మ్. ఫ్యూచర్లో తను ఏం చేయబోతున్నాడు అనేది I can imagine because I work with him. డెఫినెట్గా one of the top music director అవుతాడు అనేది నా ఫుల్ కాన్ఫిడెన్స్. నాకు తెలిసినంత నాలెడ్జ్లో చాలా బాగా చేశాడు. నేను ఇంకా ఆర్ఆర్ జస్ట్ ఇప్పుడు దాని గురించి మాట్లాడితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు విశాల్ తన లాంగ్వేజ్ కాకపోయినా సరే తెలుగులో ఇంత బాగా చేస్తాడు అని. కొన్ని సీన్స్ నాకు కొంచెం డౌట్ ఉండింది, బట్ స్టన్ చేస్తాడు యాక్చువల్గా Vishal. Vishal, thank you very much Vishal. And next art director Avinash. Avinash ఈ సినిమాకి ఫస్ట్ ఫిల్మ్ అనుకోవడానికి. ఫస్ట్ మా ఇద్దరు అగ్రిమెంట్ కూడా అదే. అగ్రిమెంట్ అంటే not in terms of money and all, hard work. అంటే ఇంత కష్టపడి నేను ఎక్కడ చూడలేదు అసలు. అంటే ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు, తన పనని పక్కన పనని ఇలాంటివి ఏమి ఉండవు, ఏ పనైనా చేసేస్తూ ఉంటాడు. Thanks Avinash, you did fantastic job in the film. మీరు ఎవరు ఫస్ట్ సినిమా చేశాడని ఎవరు అనుకోరు, చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్లా డీల్ చేశాడు హోల్ ఫిలిం. Thanks. And Harish గారు, are line producer. మేము షూట్ చేసిన లొకేషన్ ఎందుకు ఈయన స్పెషల్ మెన్షన్ హరీష్ గారికి స్పెషల్ thanks, ఎందుకంటే పర్టికులర్లీ ఫర్ this film ఈ లొకేషన్స్ అన్నీ కూడా వెరీ డిఫికల్ట్ లొకేషన్స్ షూట్. అసలు అంటే ఇప్పుడు దాకా ఇప్పుడు షూట్ చేయలేదు అంటే బయట లొకేషన్స్లో ప్రాబ్లం ఏంటంటే జనాలు విపరీతంగా ఉంటారు. అదొకటే కాదు, this lot of difficulties to shoot this film. ఇవన్నీ పేర్లు మాట్లాడుకోవడానికి పేర్ల రూపంలో ఉన్నవి. చాలామంది వర్క్ చేశారు, లైట్ మెన్స్ కావచ్చు, ప్రొడక్షన్ పీపుల్ కావచ్చు, వాళ్ళందరికీ చాలా thanks. వాళ్ళందరి గురించి ఇప్పుడు పేరు రూపంలో మాట్లాడడం కొంచెం కష్టమేమో. Thanks అండి. But film came out very well as we expected. Full length entertainer actually. It is very contrast film from my previous. It's not like it's not only a visual treat, it will entertain you. అసలు ఎలా ఉంటుందంటే కాసేపు మిమ్మల్ని మీరు మర్చిపోయి అలా సినిమా చూస్తారు, చాలా ఎంజాయ్ చేస్తారు film, that's for sure. And definitely you're gonna reach your expectations అని నమ్ముతున్నాను నేను గట్టిగా, చాలా గట్టిగా నమ్ముతున్నాను.